కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా యుద్ధంలో మరణించిన ఆర్మీ జవాన్లకు రాయదుర్గం kts విద్యార్థులు ఘనంగా నివాళులర్పించారు. శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో రాయదుర్గం kts కళాశాలలో ఆర్మీ జవాన్ల సేవలను స్మరిస్తూ సదస్సు నిర్వహించారు. ఆర్మీలో చేరేందుకు యువత ముందుకు రావాలని, తద్వారా దేశ సేవలో భాగం కావాలని వక్తలు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో vice principal doctor Srinivasulu, retired army జవాన్లు సుబ్బారెడ్డి, రేవన్న, అంజన్ కుమార్, ఎన్సీసీ కోఆర్డినేటర్ కిరణ్, పలువురు అధ్యాపకులు, ఎన్సీసీ విద్యార్థులు పాల్గొన్నారు.
Parade thumb. Parade दाहिने से बाएं मुड़, बाएं से दाहिने मुड़। परेड सामने से सैल्यूट करना, स्क्वाड सैल्यूट। परेड दो कदम पीछे। परेड सामने से सैल्यूट करना, स्क्वाड सैल्यूट। जय हिंद।
మనము ఆల్రెడీ ఆర్మీలో పనిచేసిన వ్యక్తుల్ని ప్రత్యక్షంగా కలుపు కలుసుకునే అవకాశం వచ్చింది. వాళ్ళ అనుభవాలు ఏమనేది మీకు వివరిస్తారు. దానికంటే ఇప్పుడు వాళ్ళ టీచర్స్ ముందు జ్యోతి ప్రజ్వాలన చేయవలసిందిగా వాళ్ళని కోరుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ చాలా వరకు వెనక ఉంది. ఎందుకో మేము అడిగినాం కూడా గవర్నమెంట్తో ఆంధ్ర బటాలియన్ పెట్టమని, వాడు పెట్టలేదు. ఎందుకో వాళ్ళు తినేదానికి సరిపోతుంది. ఇప్పుడు ప్రతి రెజిమెంట్, ప్రతి స్టేట్కి రెజిమెంట్ ఉంది. లడాక్ స్క్వాడ్లో లడాక్ రెజిమెంట్ ఉంది, జేఎండ్కే రైఫల్ ఉంది, పంజాబ్ రెజిమెంట్ మూడు ఉన్నాయి. Punjab regiment, Sikh regiment, Sikhla regiment. ఆ యాక్టివేట్ వేరే వేరే ఉంటుంది. అక్కడ వచ్చే జాట్ రెజిమెంట్ ఉంది, తర్వాత నాగాల్యాండ్ నాగా రెజిమెంట్ ఉంది, ఇట్లా బంగాల్ రెజిమెంట్ ఉంది. అంటే ఈ విధంగా ఉన్నటువంటివి మన ఆంధ్రప్రదేశ్ చేయటం లేదు. అది నాకు బాధ. నేను నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో నైన్త్ క్లాస్ చదువుతున్నాను.
స్కూల్కి వచ్చి ఎన్రోల్మెంట్ చేసుకున్నారు. అది నా లక్కీ నేను అనుకున్నాను. ఆ లాంగ్వేజ్ తెలియదు, అక్కడ ట్రైనింగ్ చాలా కష్టం ఉండేది ఆర్మీలో. బేసిక్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నాక మళ్ళీ క్లాస్ ట్రైనింగ్ ఉండే ఒక ఆరు నెలలు. వన్ ఇయర్ తర్వాత నాకు వచ్చేసి జింద్రా అని ఏరియా బార్డర్లో ఉంది, అక్కడికి నాకు ట్రాన్స్ఫర్ పోయింది. కానీ చాలా డేంజరస్ ఏరియా అది జింద్రా. పాకిస్తాన్కు మన ఇండియాకు దగ్గరే, కానీ మనము ఒక అడుగు కూడా వెనకేయము. పాకిస్తాన్ ఆర్మీ ఎట్లా అంటే అసలు పనికిరాదు నేను అనుకుంటాను. అనుకుంటే పాకిస్తాన్ ఒక గంట లోపల హ్యాండ్ ఓవర్ చేస్తుంటాను. ఒక గంటే పట్టేది, ఎక్కువ కూడా పట్టదు. ఈ నుంచి మనం కూర్చున్నామంటే జమ్మూ శ్రీనగర్ నుంచి ఒక్కసారి మేము మిసైల్ తీసుకొని కొట్టినామంటే రెండు వేల ఏడు వందల కిలోమీటర్ స్పీడ్ పోతుంది. ఆ కవర్ చేస్తుంది అన్నమాట. ఒక్కరు కూడా ఉండరు. కానీ మనం ప్రజలను చంపకూడదు. వాళ్ళు ప్రజలు, మనం ప్రజలే, చంపకూడదు. మనం ఎంత న్యాయంగా పోయినా కూడా వాళ్ళు ఒప్పుకోరు, ఏదో ఒకటి చేస్తారు. ఇప్పుడు ఉగ్రవాదులు ఎట్లా వస్తున్నారంటే వాళ్ళకు పుట్టిన పిల్లలు వాళ్ళ వాళ్ళ తరాల నుంచి పంపిస్తున్నారు, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి. అందుకు కాబట్టి మనము ఆర్మీలో వచ్చేసి చాలా రెజిమెంట్లు ఉన్నాయి. మోస్ట్ రెజిమెంట్ వచ్చేసి రాజపుతానా రైఫల్ ఫస్ట్ డీల్ చేస్తుంది. దానికి ఎటువంటి వెపన్స్ ఉండా కూడా అడ్వాన్స్ అవుతుంది. మేము అడిగినాం కూడా, మాకు సార్ గంట టైం అయ్యండి మీరు ఆర్డర్ ఇవ్వండి అంటే, వీడు రాజకీయ నాయకులు ఇస్తే కదా. కానీ జవాన్ చనిపోతున్నారు, ఇప్పుడు ఉగ్రవాదులు వాళ్ళు చనిపోతున్నారు. ఎంతమంది చనిపోయినారు? సో ఆర్మీలో అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ అవకాశం ఉంది. అమ్మాయిలు నర్సుగా పోవచ్చు, ఆఫీసర్గా పోవచ్చు. కొన్ని రెజిమెంట్లు ఉన్నాయి, signal regiment, army ambulance regiment, తర్వాత సప్లై, ఏఎస్సి సప్లై, అట్లా కొన్ని ఉన్నాయి. దాంట్లో కూడా ఆర్మీలో ఆఫీసర్గా పోవచ్చు అమ్మాయిలు కూడా, అబ్బాయిలు కూడా జవాన్గా పోవచ్చు, ఎట్లయినా కూడా పోవచ్చు అన్నమాట చేరాలనుకుంటే. మీరు మీ ధైర్యము సాహసము. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళే ఎక్కువ పోయేది, షావుకారు పిల్లలు పోరు, ఎంపీ పిల్లలు కూడా పోరు. దీని గురించి మాకు ఇంకా బేస్ నడుస్తుంది ఇప్పుడు స్ట్రైక్. అందుకే మీరు మన దేశాన్ని రక్షించాలంటే ధైర్యంగా ఉండండి. ఏం కాదు, మనం అనుకుంటాము అక్కడ పోతే ఏమి ఏం కాదు. వాడు బతికిన వజ్రమే, సచిన వజ్రమే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.